తొర్రూరుకు గృహవాస్తు పరిశీలన కోసం రావడం అనేది జరిగిందండి. ఏది?
అంటే ఇక అది
పేరేంది? పేరు, మీ పేరు చెప్పండి.
పేరు వీరేష్.
వీరేషా?
తలవీరా.
ఓకే.
ఇక్కడ పాతది.
తీయాలి, తీయాలి.
చెట్టు రేకులు.
అయితే ఇటు ఇది వేసి
కరెక్ట్ పెట్టాలి, మిస్టేక్ అయితే. చెప్పు.
ఇది పాతదానికి ఇటు షెడ్ వేయాలి.
ఓకే, ఇటు సైడా?
టాప్ అవసరం లేకుండా ఇట్లా చుట్టూ రేకులు
ఇది మరి ఇటు వీళ్ళు ఇది
అటు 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 మధ్యలో గోడ కట్టాలి.
ఏడు వరకు ఈ గోడ వరకు మధ్యలో గోడ.
గోడ కడతావు, ఆడి నుంచి ఆడికి గోడ కట్టేస్తావు.
గోడ లేదు, రేకులు చుడతాం కానీ ఆడు వరకు.
ఏదైనా పెడతాం అడ్డం పెట్టి ఇట్లా పెట్టి మన
ఇటు సైడు వేస్తావా?
షెడ్ మొత్తం రేకుల షెడ్ వేస్తాడు.
షెడ్డింగ్ పెట్టి మన షెడ్ వేసుకుంటాం, మనకి వస్తాయి.
ఓన్లీ రేకుల షెడ్ వేసుకోవడానికి ఎంతవరకు వేస్తావు?
రేకుల షెడ్ వేసుకుంటాం. ఇక్కడ వరకు వేద్దాం, మళ్ళీ అటు వేస్తే ఈ వరకు అయితే వేస్తాము.
ఓకే, ఇట్రా. ఇప్పుడు వస్తే ఏంటంటే ఇక్కడ నుంచి ఇప్పుడు ఉంది కదా, ఇప్పుడు దీని పారు కావాలి, దీని పారు తీసుకోవాలి.
పోపించిన పోపిద్దాం కానీ దీనికి ప్రస్తుతానికి ఇప్పుడు సామాన్లు పెట్టుకుంటున్నాం కదా, చేసిన పిలిపించి ముగ్గు పోపిస్తాడు మోపిద్దాం. అది కాదు, నేను ముగ్గు గురించి కాదు.
ఓకే ఓకే, చెప్పండి.
ఇప్పుడు ఇల్లు ఓకే ఉంటుందా ఉండదా అనేది ఆలోచన. అందుకనే ఇప్పుడు ఇల్లు ఓకే అందాం అనుకో, ఇవన్నీ చేస్తే తర్వాత నేను పిలిపించి ముగ్గు పోపించి దాని వేరే అలాగా. ఇప్పుడు ఏంటంటే ఇలా మనం కొత్త సామాన్ పెట్టుకుంటున్నాం, మంచిగా ఉంటుందా లేకపోతే ఇంకో రూమ్
ఓకే,
షాపు ఓకే ఉంటుందా, అనుకూలంగా ఉంటుందా ఉండదా అని అడుగుతుండు.
చూసుకోనా అనేది దాని గురించి.
ఇప్పుడు అదే ఈ ఈ దర్వాజా మాత్రం తీయాలి.
వీరేష్ పేరు మీద ఎట్లుంది?
ఈ దర్వాజా తీస్తూ ఈ షాప్ పర్పస్ నడిపించుకున్నట్లయితే ఖచ్చితంగా వీరేష్ పర్పస్లో అభివృద్ధి దశ ఉంటుంది. ఆ తూర్పు దర్వాజా నుంచి వ్యాపారం చేయరాదు, ఈయన ఇటు చేయాలి.
ఇది ఇది చేయాలి,
కాబట్టి ఇటు సాఫ్ చేసుకోండి, ఇటు సైడ్ రేకుల షెడ్ వేసుకోండి. మీరు అందులో నుంచి ఇలా సెటరైట్ చేసుకోవచ్చు. కాకపోతే వీటికి కాంకి ఇట్లా బొంగ్స్ ఇట్లా పెట్టి చేస్తానంటే, మామూలుగా ఇటు ఏమన్నా రేకుల షెడ్ కాంకి వేస్తానంటే దీన్ని ఇట్లా బొంగులు ఇట్లా వేసి పైన ఇట్లా షెడ్ వేసుకోవచ్చు, ఇది కన్సల్ట్ చేసుకోవచ్చు.
ఇది కడతాం, చేద్దాం. ఇది రేపు అసలు అదే అదే
కానీ ఏది నడిపించాలని ఇటు నుంచి నడిపించాలి, ఇటు నుంచి తొక్కాలి.
ఈ గల్మే వాడాలి, అది వాడొద్దు.
అదే అందుకనే పిలిచి ఇది ఓకేనా అంటే
ఎక్కువ వాడొద్దు, వాడొచ్చు కానీ ఎక్కువ వాడొద్దు, అంతే అంతే.
అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు వీరేష్ కదా, వీరేష్ పేరు మీద ఇదే నడుస్తుంది. దీన్ని నీట్గా సాఫ్ చేసుకొని ఇటు నుంచి కాక చేస్తే జనాదరణ పొందుతుంది.
చేయిస్తా చేయిస్తా కానీ ఇప్పుడు ఎందుకంటే దీన్ని ఎట్లయినా చేయించేది కానీ ఇది ఓకే అంటే ఇది లేకపోతే రూమ్ ఒకటి రూమ్ చూద్దామని ఆలోచన. ఇట్లా కలిస్తే ఇది లేదు.
వద్దొద్దు, ఇదే బాగుంది.
ఇది ఓకే అంటే ఇట్లా నేను చెప్పేది.
ఓకే, ఇది ఓకే ఉంది కానీ అది బంద్ చేసుకుంటే
ఇది పోతుంది.
బంద్ చేస్తాడు, అది బాట కాదు, అది బాట కాదు.
ఇది ఇప్పుడు నిన్న మొరబోతా అంటే తీసేసాం కానీ
ఓకే సరిపోతుంది.
వాళ్ళు పోసుకోవడానికి అన్ని పీకేసి
ఇది పెడదామని ఆలోచన. ఇక సబ్జెక్ట్ మీద దానికి ఇప్పుడు రేపు తప్పిస్తా.
ఓకే, ఈ సామాను ఇవేనా?
అది ఓకే అంటే మనకి ఇది పెడదాం.
ఇదే సామాను ఊళ్ళలోకి వచ్చేది.
ఊళ్ళోకి వచ్చి సామాన్ కానీ ఇది కాదు, ఇంకా తెస్తా ఇంకొంది బండిలో ఉంది, ఇంకా తీయలే. ఇప్పుడు ఓకే అంటే బండి తెచ్చి తీసుకు అందుకని మరి నిన్ను అడుగుదాము అన్న ఆలోచన మీద.
ఓకే ఓకే. అమ్మవారి ఫోటో.
దా, అట్లా.
అయితే ఇది ఓకే అంటే ఇది చేసుకుంటా. ఇది మంచిది కాదంటే ఇంకా వేరే రూమ్ తీసుకుంటా ఆలోచన.
ఇది వద్దు వద్దు. ఇదైతే ఇది ఎంత ఉందంటే పర్సంటేజ్ సూపర్ ఉంది పర్సంటేజ్. దీని గురించి నువ్వేం ఇబ్బంది పడకు.
ఇది ఓకే అంటే దీనికి మనం
ఇంకొకటి ఏం చేయాలి చెప్తిట్రా, ఎందుకంటే రెండు అది కొంచెం సడన్గా చెప్పాలి కదా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇగో ఇక్కడ మామిడి చెట్టు, మన జామ చెట్టు, ఆ జామ చెట్టు కాడ నుంచి ఇగో ఇంత లెక్క.
రేకులు కట్టుకోవాలా?
రేకులు కడతావా, నువ్వు గ్రీన్ కట్టుకుంటావా, ఏం కట్టుకుంటావా, ఇది మూత్తేనే నువ్వు బయట పడతావు ఈడ. అంటే మంచి ఫలితం ఉంది.
బాట ఉంచుకోవచ్చా?
ఇది ఉంచుకోవాలి.
బాట.
ఇది ఉంచుకోవాల్సిందే.
ఇటే నడవాలా బాట మనకు?
ఇటే నడవాలి, ఇట్లా నడవద్దు.
అయితే ఈ దాకా కడదాం.
అంటే ఇటు నువ్వు ఇక్కడ స్టార్ట్ అవుతున్నావు కాబట్టి ఇది వద్దు ఇక.
ఒకవేళ మనకు రేకులైనా సరే ఇట్లా
ఇప్పుడు షెడ్ వేసుకుంటే ఇక్కడ వేసుకోవచ్చు అయ్యగారు, ఇక్కడ నుంచి అక్కడికి.
ఇప్పుడు వద్దు వద్దు ఇప్పుడు.
తర్వాత ఇప్పుడు.
తర్వాత అంటే దాని లెక్క ప్రకారం వేయాలి కానీ ఈ నుంచి నడవద్దు, ఎందుకంటే ఇక్కడ వ్యాపారం స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ నుంచి నడవద్దు.
పెట్టుకోవాలి. ఇట్లా పోవాలి.
ఇప్పుడు ఇగో ఇక్కడ నుంచి ఇల్లు ఉంది కదా, ఓ ఇల్లు ఉంది కదా, ఇల్లు నుంచి 2 ఫీట్లు ఇటు వేసుకుంటే మీరు ఏదైనా బండో గిండో ఇటు నుంచి పోవాలి. ఇక. ఇక్కడ కర్ర బాతుకోవాలి, కర్ర బాతుకోవాలి.
ఇక్కడ సైడ్ వాల్ నాటాలి. అది తీసేయాలి ఇంకా హౌస్.
ఏది?
హౌస్.
ఇక హౌస్ మీ ఇష్టం, హౌస్ ఏమంటాను అదో అవసరం లేదు. వాస్తు ప్రకారం ఈశాన్యంకే ఉంది, అవసరం లేదు. ఓన్లీ ఇక్కడ కాంక బాతుకుంటే.
మళ్ళీ మాకు బండ్లు తిరగాలి, వెహికల్ తిరగాలి. ఇది కడతాం కానీ ఇప్పుడు ఇటు బాట అది ఏం కాదు, బాట
అదే. బాట వాడుకో, వాడుకో, అది వాడుకో. ఆ డ్రమ్స్ గిమ్స్ తీసి పడేసి అవి ఉన్నాయి కదా అవి కూడా ఇదంతా వాడుకో.
ఇటు పాత వేసుకోవచ్చు ఇటు? ఇక్కడ పాత వేసుకోవచ్చు షెడ్.
ఏంటి? వేసుకోవచ్చు.
సైడ్ వాల్ నట్టుకొని.
వేసుకోవచ్చు ఇక్కడ దాకా, మళ్ళీ దాటొద్దు ఇప్పుడు.
ఇది దాటొద్దా?
దాటొద్దు, ఎందుకంటే ఇల్లు చూడాలి కదా లెక్క.
ఆ నుంచి ఈడికి ఇట్లా సైడ్.
జస్ట్ సండాలి మామూలుగా వేసుకుంటారు.
సైడ్ నాటాలి.
ఇప్పుడు అది చాలు కదా ఇప్పుడు.
చాలు కానీ తర్వాతకి పాతదే వేస్తాం, ఇబ్బంది అవుతుంది. అందుకే అడుగుతున్నా, ఫస్ట్ అడుగుతా అయిపోతుంది.
జనరల్ గా వేసుకోరి, ముందుగా దాన్ని సరిపించుకోండి, ఇది వేసుకోండి.
నేను అనేది ఏంటంటే ఇలా మన సామాన్ పెట్టి తీసుడు అనేది.
ఆడ రేకులు వేసినాం అనుకో, అలా పాత తెస్తాం, మళ్ళీ అటు గల్మకు నడవరాదా అని చూస్తుండు. పాత తెస్తే మాకు నడవరాదు.
ఇంకా అటు వద్దంటుడు, పాతది ఇదే పెట్టుకోవాలి.
గిడి పెట్టుకోండి అమ్మా.
అదే.
ఇటు ఒక పని చేయండి, ఆ పార్ లెక్క ఇటు సైడ్, ఈ పార్ లెక్క ఇటు సైడ్ పెట్టుకోండి, దీని సైడ్ చేసుకోండి.
కొత్తదంతా అటు నడవచ్చు.
ఇంకా ఆడంగానే తిరగాలంట బండ్లు, ఇటు తిరిగిపోతాను.
ఎక్కువ తిరగకుండా దాన్ని అటే ట్రయాంగిల్ చేసుకోండి, అంతే కదా, ఇక వేరేది ఏం లేదు కదా. Right,
మరి అది పెట్టేటప్పుడు నీకు పిలుస్తా, అప్పుడు వచ్చినప్పుడు
ఎన్నడు మంచిగుందా అయ్యగారు?
ఎస్, మంచిగా అంటే ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు ఉగాది పర్పస్ లో పంచాంగం ప్రకారం చూసినాక మళ్ళీ సెట్ రైట్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇవన్నీ మంచి రోజులే.
మంచిది. మరి ఎన్నడు చేసుకోవాలి మేము సామాన్ తెచ్చి కానీ.
స్టార్ట్ చేస్తానంటే అవి తీసుకొచ్చి ఇలా పెడతారా?
సామాన్ తెచ్చి ఇలా పెడితే ఇప్పుడు ఏమో 2 రోజుల తర్వాత.
ఆడ కట్టిన చూడు.
ఓ పని చేయండి వీలైతే, తర్వాత ఇప్పుడు ఇవాళ వచ్చేసి మంగళవారం, గురు శుక్రవారం, రేపు ఇవాళ చవితి, పంచమి, ఈ 2-3 రోజులు గురు శుక్ర ఈ అది ఇట్లా వరకు బాగానే ఉంది. ఈ 3-4 రోజులు.
రేపు కూడా బాగుందా?
రేపు బాగానే ఉంది, ఎందుకంటే మంగళవారం.
ఇవాళ ఏమారం? మంగళవారం కదా. సామాన్ అలా పెట్టి సామాన్ తోటి పని లేదు మనకు. రేపు ఒక కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ చేస్తారు రేపు.
స్టార్ట్ చేసుకోండి.
స్టార్ట్ చేయడానికి రేపు మంచి.
ఉంది, 20 తారీఖు మంచిగా ఉంది.
మనం అయ్యగారిని అడగాలి ఏదైనా అడిగితే.
లేడా నర్సు ఎడిపోయింది?
నరసింహ ఊరిపోయింది.
అవును, అదే ఫోన్ చేస్తాడు నిన్నటి నుంచి.
బిజీగా ఉందని
అదే గీదాని గురించి అడగడానికి వేరే రూమ్ చూసినా కానీ ఇది మంచిగా ఉన్నాక ఎందుకు మనకు రూమ్ దానికి ఇదే దీనికి ఇంకో 10,000 పెట్టినా కూడా మంచిగా అవుతుంది కదా.
వద్దులే, ఇది ఇంకోటి ఏం తెలుసా, దీన్ని ఇంకోటి ఇక్కడ
రోడ్ మీద చూసినాం అయ్యగారు, ఆ ఫంక్షన్ పక్కన రోడ్ మీద చూసినాం.
దాని ఫీటు 2 ఫీట్లు వదిలిపెట్టి గుంజనట రేటు.
5,000 కిరాయి అంటారు కానీ
గిడ గిట్లా గిట్లా బాతురా బాబు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఇల్లు కదా, ఇల్లు తీసుకున్నాం మనం కంట్రోల్కి, దీన్ని తీసుకొని గిట్లా ఇట్లా బాతుగా గింతే ఇక.
ఇల్లు ఈడు ఉంది. సరే,
ఫీట్ 2 ఫీట్ల
అయితే ఎందుకంటే ఇది ఎందుకు బాధాలంటే ఈ తొక్కొద్దు ఇట్లా. అంటే ఇప్పుడు జనరల్గా వచ్చి తొక్కుడు వేరు, ఇప్పుడు ఇక్కడ ఒకటి వ్యాపారం చేసి తొక్కుతుంటే వ్యాపారం మళ్ళీ ఇబ్బంది పడుతుంది.
శాతం బర్రెలు ఏమైనా ఉంటే ఇటు పెట్టుకోవచ్చు.
పచ్చపట్ట కట్టం అయ్యగారు.
అదేనమ్మా, అదే చెప్పిన కదా, గ్రీన్ అనగా
గ్రీన్ పడద ఈసీడికి సరే
అది కట్టుకోమన్నాడు, లేకపోతే రేకులు
ఇప్పుడు ఇన్ని రోజులు కామన్గా ఉండు వేరు. నిలబడితేనే గృహవాసి ఎవరు చెప్పాలి? ఓకే, తొర్రూరులో ఈరోజు మమత వాళ్ళ ఇంటికి గృహవాస్తు పరిశీలన కోసం రావడం అనేది జరిగింది. వాళ్ళ యొక్క ఇల్లును పరిశీలన అవడం చేయడం జరుగుతుంది. వాచ్ అని పెట్టండి, వాచ్ అనేది అది పెట్టండి అమ్మ. వాచ్ వాచ్ తీసేసి అది వాడిన తీసేయాలి. టీవీ అనేది ఇది పెట్టండి. టీవీ ఎందుకంటే ఒకవేళ వీళ్ళు ఇట్లా ఇటు పెట్టండి టీవీ, ఒకవేళ అటు పెట్టిరు అనుకో రోగస్థానం డైరెక్ట్ ఇటు సైడ్ పెట్టండి టీవీ. ఆ సైడ్ నడుస్తుందా టీవీ?
నడతలే చాలా రోజుల, 6 నెలలు 7 నెలలు అవుతుంది.
నడుస్తుందా టీవీ? దేవుడికి సంబంధించిన ఇటు పెట్టండి, దేవుడికి సంబంధించిన ఇక్కడ పెట్టండి. ఇటు కానీ
అసలు మేము ఏం పెట్టలే దేవుడికి సంబంధించి.
చిత్రపటాలు ఇట్లా ఇటు పెట్టండి అంటున్నాను.
ఇక్కడ ఈ సందర్లా.
ఇటు కానీ పైన కానీ ఇక్కడ పెట్టండి.
ఓకే. ఏమైంది మేడం?
వీడియోను వీక్షించారు కదా. ఈ యొక్క తొర్రూరు ప్రాంతంలో గృహవాస్తు పరిశీలన అనేది చేయడం జరిగింది. కావున ఈ యొక్క ఛానల్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ ప్రాంతాలలో గృహవాస్తు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా మాకు ఈ క్రింద కనపడుతున్న ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి తెలపగలరు. ధన్యవాదాలండి.